రీసెంట్గా మీ ఇద్దరికి మ్యారేజ్ అయింది కాబట్టి ఆ, మీ ఇద్దరికి big congratulations and all the best for new journey.
Thank thank you.
ఎంత త్రీ Months
Thank you.
Thank you.
అయిందా?
Forty
అంతేనా?
Yeah, forty days.
days.
Forty days అంతే.
Yeah!
Nice. Sridevi, ఆ, నేను నిన్ను ఒక ఆల్మోస్ట్ ఇయర్ అని చెప్పొచ్చు, year almost six seven months నుండి ఫాలో అవుతున్నాను అనమాట.
Oh!
ఎంత చక్కగా రీల్స్ చేస్తుంది తను అసలు. ఆ యాక్టింగ్ కూడా ఎంత ఈజీ ఉంటుందంటే చాలా అరుదుగా చూస్తాం అనమాట ఫీమేల్ కామెడీ చేయడము, that as an ఇన్ఫ్లుయెన్సర్గా. నీకు అండ్ నీ యాక్టింగ్ అది బాగా సెట్ అయిందనమాట. అంత కష్టపడుతున్నట్టు ఎక్కడ అనిపించదు. సో నేను సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి ఫాలో అయ్యాయి కాబట్టి నీకు ఆ, నీ వర్క్కి all the best and big congratulations. చాలామంది రీచ్ అయ్యారు.
Thank you.
ప్ర- తన ప్రతి రీల్ మిలియన్లో వ్యూస్ ఉంటాయి. మీరు వన్స్ ఒకసారి చెక్ చేయొచ్చు. జ- శ్రీదేవి ఏమన్నట్టు Sridevi ఏ రోజు.
Erroju. Erroju.
అండ్ నవీన్ గారి దగ్గరికి వచ్చేసరికి మీ అందరూ చూసే ఉంటారు మిస్టర్ టీ అని. Mister Tea founder chairman Naveen గారు, ఎలా ఉన్నారు?
యా! ఫైన్ అండి.
బిజినెస్ ఎలా ఉంది?
Yeah! Super good.
Super good.
Yeah!
And Mister Tea అని నేను చాలా చోట్ల చూశాను కానీ ఇప్పుడా ఫ్రాంచైజ్లా?
Yeah! Near to six hundred ఉన్నాయండి. ఆ! ఫ్రాంచైజెస్.
ఫస్ట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు అసలు?
Twenty one December twenty twenty one December November.
Okay, twenty twenty one November.
November.
అంటే అంతకుముందు మీరు ఇంటూ బిజినెసా లేకపోతే మీరు ఏం చదువుకున్నారు?
Yeah! బిజినెస్. నేను యాక్చువల్లీ నాది ఆహ్, ఇంటర్ కంప్లీట్ అయినప్పటి నుంచి నాది బిజినెసే అనమాట.
మ్హూ.
నేను ఇన్ ఆఫ్టర్ ఇంటర్ సీఏ ఆహ్, చార్టర్డ్ అకౌంటెంట్‌లో జాయిన్ అయ్యాను.
మ్.
ప్యారలల్‌గా డిగ్రీ పర్స్యూ చేస్తూ ఆహ్, సీఏ డిస్కంటిన్యూ చేసి బిజినెస్ మీదకి ఫోకస్ షిఫ్ట్ అయ్యాననమాట.
మ్.
ఆ టైం నుంచి యాక్చువల్లీ ఆహ్, I వ హ్మ్, ఆహ్, నేను యాక్చువల్లీ ఫా ఫార్మర్స్ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చాననమాట.
ఓకే, మీ ఫార్మర్, మీ ఫాదర్ ఫార్మరా?
Yeah! Yeah! Yeah!
Oh nice.
Yeah! Father and mother ఇద్దరు కూడా ఫార్మర్సే. సో, లైక్ అంటే ఇప్పుడు ఫార్మింగ్ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చాం కాబట్టి మనకి ఎడ్యుకేషన్‌కే లిటిల్ టఫ్ ఉంటుంది. సో, బిజినెస్ అంటే ఇంకా ఇంకా డిఫికల్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళ నుంచి క్యాపిటల్ ఏం లేదనమాట. సో, మనకి ఏదైతే స్టడీస్ కోసం ఇచ్చే పాకెట్ మనీ ఉంటుందో వాటిలో నుంచే ఎక్స్‌పెరిమెంట్స్ అనమాట. థౌసండ్, టూ థౌసండ్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్‌పెరిమెంట్స్ అనమాట. ఆల్మోస్ట్ టూ థౌజండ్ లెవెన్‌లో నేను బిజినెస్ అంటే ఈ ఎక్స్‌పెరిమెంట్స్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేస్తే నాకు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పట్టింది. నాకు మార్కెట్‌లో గ్రిప్ దొరికి మంత్లీ ఒక fifty thousand one lakh get get in అవ్వడానికి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పట్టింది. ఆఫ్టర్ that నేను నా ఓన్ వెంచర్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్‌ఫామ్స్‌లో అనమాట. ఇప్పుడు మీరు ప్రెజెంట్ ఇండియన్ మార్ట్ చూస్తున్నారు కదా! సేమ్ లైక్ ఇండియన్ మార్ట్ మేము ఒక B to B business to business సర్వీసెస్‌ది ఒక పోర్టల్ స్టార్ట్ చేశామనమాట అప్పట్లో. సో, ఎవరైతే ఇప్పుడు స్టార్టప్స్ ఉంటారో స్టార్టప్స్‌కి ఏదైనా మిషనరీ కావాలన్నా, వాళ్ళకి ఇంకేదైనా నాలెడ్జ్ కావాలన్నా, ప్రొడక్ట్ కావాలన్నా వాళ్ళకందరికీ మేము ఆహ్, అప్రోచ్ అయిపోయి వాళ్ళకి మేము ఏదైతే వాళ్ళకి మిషనరీ కావాలో అది మేము బయట నుంచి వాళ్ళకి అరేంజ్ చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు మనం ఎవరైనా స్టార్టప్ ఉన్నారంటే ఏదైనా ప్రొడక్ట్ కావాలన్నా, మిషనరీ కావాలన్నా డైరెక్ట్ ఇండియన్ మార్ట్‌లోకెళ్ళి ఆర్డర్ పెట్టుకుంటున్నారు.
ఓకే.
సో, అది స్టార్ట్ చేశాము. ప్యారలల్‌గా రియల్ ఎస్టేట్ ఆహ్, ఇన్సూరెన్సెస్ చేశాము. అంటే ఇది అని కాదనమాట. ఆల్మోస్ట్ నేను చెయ్యంది లేదనమాట మార్కెటింగ్‌లో.
డిఫరెంట్ డిఫరెంట్ చేస్తూ చేస్తూ లైక్ అంటే టూ థౌజండ్ ఎయిటీన్ ఆ టైం వచ్చే వరకల్లా ఏమైందంటే ఈ ఇండియన్ మార్ట్ సర్క్యులేషన్ ఎక్కువైంది. సో ఇండియన్ మార్ట్ సర్క్యులేషన్ ఎక్కువైనప్పుడు అంటే మాకు సెన్స్ అయింది ఏంటంటే, సో ఇంకొక వన్ టూ ఇయర్స్లో మనం సాచురేట్ అవుతాము. ఎందుకంటే అది ఎంఎన్సీ కంపెనీ, వరల్డ్ వైడ్ ఉంది అది ఇండియన్ మార్ట్ అనేది. లైక్ అంటే సర్వీసెస్ అనేవి ఉన్నాయి కదా. సో అంత పెద్ద కంపెనీతో మనం పోటీ పడలేమని చెప్పేసి వేరే ఇంకేదైనా మన ఓన్గా స్టార్ట్ చేసుకుందాం, ఇక్కడ నుంచి మన ఓన్ బ్రాండ్ స్టార్ట్ చేద్దాం అన్నట్టు టూ థౌజండ్ ఎయిటీన్లో మా మేము వర్కౌట్ చేస్తే ట్వంటీ ట్వంటీ వన్ వరకు, అంటే ఒక త్రీ ఇయర్స్ రీసెర్చ్ తర్వాత ట్వంటీ ట్వంటీ వన్లో మేము మిస్టర్ అని మిస్టర్ టీ స్టార్ట్ చేయడం జరిగింది.
ట్వంటీ ట్వంటీ వన్లో. బట్ అది స్టార్ట్ చేసే ముందు
యాహ్! అంటే నా కెరీర్ స్టార్ట్ అయింది twen two thousand eleven. So different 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 journeys చేస్తూ చేస్తూ టూ థౌజండ్ ఎయిట్లో మా ఓన్ బ్రాండ్ స్టార్ట్ చేయాలనే దగ్గర మళ్ళీ టర్న్ తీసుకుంది. అక్కడి నుంచి మేము మళ్ళీ గ్రౌండ్ వర్క్ చేస్తే ట్వంటీ ట్వంటీ వన్లో మిస్టర్ టీని ఎస్టాబ్లిష్ చేసాం.
బట్ మీరు అన్నారు కదా, అంటే తక్కువ క్యాపిటల్ ఉండేది, ఫార్మర్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి రావడం, ఎక్కడ భయం లేదా?
యాహ్! యాహ్!
ఇంత జనాభా, ఇంత కాంపిటీషన్, నా నేను అసలు నిలబడగలనా, నా బిజినెస్ నిలబడగలదా నిలబడగలదా అని ఎక్కడ డౌట్ రాలేదా?
అంటే నేను ఎప్పుడు కూడా పక్క వాళ్ళది చూడలేదు. వాళ్ళది చూస్తే నేను భయపడాలి కదా! నేను ఎంతసేపు నేను చేస్తున్న వర్క్ మీదనే ఫోకస్ చేశాను. సో నేను ఏం చేయాలనుకుంటున్నానో అది ఎలా చేయాలి, ఇంకెలా చేస్తే బెటర్ రిజల్ట్ వస్తుంది, కంప్లీట్గా దాని మీదనే ఫోకస్ చేసేవాడిని. సో నాకు అది ఎప్పుడు అంటే ఎప్పుడైతే కంపారిజన్ చేసుకుంటామో మీరు అన్న ఫియర్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ మేము ఎప్పుడు కూడా కంపారిజన్లో లేము.
బట్ బిజినెస్ అంటేనే కంపారిజన్స్ వస్తాయి కదా, వాళ్ళది ఎంత పర్ఫామ్ చేసింది, ఎలా పర్ఫామ్ చేసింది, ఎప్పుడు సెట్ బ్యాక్స్ వచ్చాయి, మనం ఎక్కడ జాగ్రత్త పడాలి అన్న కంపారిజన్ అయితే కంటిన్యూస్గా ఉంటుంది కదా బిజినెస్ అన్న తర్వాత.
యాహ్! యాహ్! అంటే మనం ఇచ్చే సర్వీసెస్లో ప్రొడక్ట్ ఏదైతే ఉందో అది బెస్ట్ అవుట్పుట్ మనం ఇవ్వగలిగామంటే మనకు ఆ కంపారిజన్ కూడా అవసరం లేదనమాట.
ఓకే.
సి ఇప్పుడు కాంపిటేటర్స్ ఎనీ ప్రొడక్ట్కి ఉంటారు. సో కాంపిటేటర్స్ గురించి మన ప్రొడక్ట్ ఎప్పుడైతే స్టాండర్డ్ ఉండదో కాంపిటేటర్స్ గురించి మనం ఫియర్ అవ్వాలి. మన ప్రొడక్ట్ మీద మన ప్రొడక్ట్ స్టాండర్డ్స్ మీద మనకి ఎప్పుడైతే కాన్ఫిడెంట్ ఉంటుందో మనం ఫియర్ అవ్వాల్సిన అవసరం లేదు కాంపిటేటర్స్ గురించి.
అండ్ మిస్టర్ టీ అనేది అంటే అప్పటికే ఆ ఫీల్డ్లో చాలా మంది ఉన్నారు, ఇరానీ చాయ్ వీళ్ళందరూ అంటే టాప్ పర్ఫార్మర్స్ అన్నమాట ఆ ఫీల్డ్లో.
యాహ్! ఉన్నాయి.
మీరు ఎలా సస్టైన్ అవ్వగలరు, ఇన్ని ఇంత ఇంత ఫ్రాంచైజ్ ఎలా బిల్డ్ చేయగలరు అనుకున్నారు?
అంటే సింపుల్ థింగ్ అండి. నేను ఫస్ట్ నుంచి అయినా కానీ నేనేం చేయాలనుకుంటున్నాను మాత్రమే చూస్తాను. సో పక్క వాళ్ళు ఎంత చేశారు, వాళ్ళు ఎంత హైట్స్లో ఉన్నారు, వాళ్ళు ఎంత సక్సెస్ ఉంది, నేను పక్క వాళ్ళది ఎప్పుడూ చూడలేదనమాట. ఇంకా మీకు సింపుల్గా చెప్పాలంటే లైక్ అంటే సింపుల్, ఇప్పుడు నేను ట్వంటీ ట్వంటీ వన్లో మిస్టర్ టీని స్టార్ట్ చేశాను. అంటే త్రీ ఇయర్స్ ముందు నుంచి దానికి రీసెర్చ్ చేశాను. నేను స్టార్ట్ చేసేటప్పటికి యాజ్ you said ఒక హండ్రెడ్ కంపెనీస్ ఉన్నాయి, టీ ఫ్రాంచైజ్ కంపెనీస్ హండ్రెడ్స్ ఉన్నవి. అండ్ అవుట్లెట్స్ కూడా త్రూ అవుట్ ఏపీ అండ్ తెలంగాణ కలిపి ఒక five hundred six hundred franchises different different brand names మీద ఉన్నవి.
హ్మ్.
సో ఆ టైంలో నేను స్టార్ట్ చేసిన రోజు నా ముందు ఉన్నది ఒకటే క్వశ్చన్ అనమాట.
హ్మ్.
ఎంటైర్ ఏపీ అండ్ తెలంగాణ పాపులేషన్లో నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ పీపుల్ నా థాట్ ప్రాసెస్ సింక్ అయ్యి, అంటే నా థాట్ ఏదైతే ఉందో నాతో సింక్ అయ్యి వచ్చే వాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ పీపుల్ నాకు దొరకరా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్. నాకు టోటల్ అవసరం లేదు, క్రోర్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు
అంటే ఇన్వెస్ట్‌మెంట్‌గా మీతో సపోర్ట్ చేయడానికా?
ఫ్రాంచైజ్ తీసుకోవడానికి.
ఓకే. ఓకే. ఆ! ఆ!
సో ఇప్పుడు పక్క కంపెనీ గురించి నేను ఆలోచించట్లేదు.
ఆ! హ్మ్.
సో ఇప్పుడు ఏపీ అండ్ తెలంగాణలో క్రోర్స్ ఆఫ్ పాపులేషన్ ఉంది.
హ్మ్.
అవుట్ ఆఫ్ క్రోర్స్ నా ఫ్రాంచైజ్ కాన్సెప్ట్ నచ్చే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ పీపుల్ నాకు దొరకరా? నేను సెల్ఫ్ క్వశ్చన్ అది చేసుకున్నాను. సో నాకు దొరుకుతారని కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది కాబట్టి నేను ఫార్వర్డ్ అయ్యాను.
హ్మ్. సో, మీదంతా హ్యాండ్స్ ఆన్ ఎక్స్‌పీరియన్స్. ఫస్ట్ మీరు దిగి అక్కడ దెబ్బలు తిని లేదా పడి లేచి నేర్చుకున్నదే అంతా.
Yeah yeah yes yes yes
That's amazing. మీకు ఎంతమంది సిబ్లింగ్స్? మీరు ఒక్కరేనా?
నేను మా యంగర్ బ్రదర్ ఉన్నారు.
ఓకే. తను తను he is also into business?
Is pursuing C A.
Okay.
Yeah.
అసలు మీ ఇద్దరు ఎలా కలిసారు అసలు? మీరేమో టోటల్లీ ఆంటర్‌ప్రెన్యూర్. తన థాట్స్ కూడా వింటుంటే హీస్ అంటే వెరీ మచ్ అంటే తన మీద తనకి కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ ఉంది. అండ్ ఎక్కువ కాదు, కరెక్ట్‌గా ఉంది. ఎక్కువ అనకూడదు. That's a negative word. కరెక్ట్‌గా ఉంది. అండ్ తను కింద నుంచి మొత్తం తనే బిల్డ్ చేసుకుంటూ వచ్చారు. అండ్ మీ గురించి చాలా మందికి ఇంకా తెలీదు. I I I don't think మీరు ఇంతకుముందు ఇంటర్వ్యూ ఇచ్చారా?
ఒక్క ఇంటర్వ్యూ ఇచ్చాను అంతే.
ఓకే.
అదే
సో, మీరు ఎలా కలిసారో ఒక్కసారి చెప్దాము. ఆహ్, ఒకసారి చెప్పండి. దానికి ముందు మీ గురించి ఒక్కసారి చెప్పండి. ఈ ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సింగ్‌తో పాటు మీరు మధ్యలో ఏదో జాబ్ చేసినట్టయితే రీల్స్ ద్వారా అర్థమైంది.
మధ్యలో కాదు, అసలు నా బేసిక్ ప్రొఫెషనే నేను IT job అనమాట నాది.
ఓకే.
ఖాళీ టైంలో రీల్స్.
ఈ Reels అనేది ఖాళీ టైంలో రీల్స్ ఏదో టైం పాస్‌కి చేసేదాన్ని.
ఓకే.
సో, మల్టిపుల్ వేస్‌లో ట్రై చేసేదాన్ని. కామెడీకి నేను సింక్ అవుతా అన్న విషయం నాకే తెలీదసలు.
ఓకే. ఆ!
సో, అట్లా ట్రై చేశాను. సింక్ అయింది. ఆపర్చునిటీస్ వచ్చాయన్నమాట. సో, యాక్సెప్ట్ చేస్తూ వెళ్ళాను అట్లా అంతే. నేనెప్పుడు ఆపర్చునిటీస్‌ని వెతుక్కుంటూ వెళ్ళలేదు.
You mean movie opportunities.
Movie opportunities కానీ, వెబ్ సీరీస్ కానీ,
హ్మ్.
జబర్దస్త్లో చేస్తారు తను.
షోస్ కానీ.
ఆ! 'జబర్దస్త్‌లో' కూడా చేశారు కదా!
ఆ!
యాహ్! యాహ్!
చేశాను.
యాహ్!
'Jabardasth', Sridevi drama company.
ఆ!
సో, ఆ ఆపర్చునిటీస్ వచ్చాయి. అవి యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అట్లా.
హ్మ్. నైస్.
యాహ్!
ఎక్కడ జాబ్ ఇప్పుడు? ఇప్పుడు కరెంట్‌లీ మీరు జాబ్ చేస్తున్నారా?
నో. నో. ఇప్పుడు క్విట్ చేసేసాను.
ఇప్పుడు క్విట్ చేసేసారు.
యాహ్!
ఎక్కడ ప్రాపర్ ఎక్కడ మీది?
ఇక్కడే హైదరాబాద్. నేనైతే బోర్న్ అండ్ బ్రాట్ అప్ హైదరాబాదే.
హ్మ్.
ఫాదర్ వాళ్ళదొచ్చేసి వరంగల్.
వరంగల్. మీది?
Nalgonda, but two thousand eleven నుంచి settled in Hyderabad.
Okay. Nice. ఇప్పుడు మీ ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే. అంటే పేరెంట్స్ ఫ్యూ డేస్ ఇక్కడ ఉంటారు, ఫ్యూ డేస్ అక్కడ నేటివ్ ప్లేస్లో ఉంటారు.